Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము కృష్ణుడు మరియు కుచేలుడు యొక్క స్నేహం గురించి తెలుసుకుందాము. పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి చూపించే నవవిధ భక్తి మార్గాలలో శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, స్నేహం, ఆత్మనివేదనం. వీటిలో స్నేహభక్తి ఒకటి. భగవంతునితో స్నేహం చేసి దానితో సమానంగా భక్తిని ప్రదర్శించగలగడం అందరి వల్ల అయ్యే పని కాదు. దీనిలో అద్భుతమైన విజయం సాధించిన ఏకైక పౌరాణిక పురుషోత్తముడు కుచేలుడు. కృష్ణ కుచేలుల స్నేహం లోకానికి ఆదర్శం. స్నేహానికి పేద ధనిక భేదం లేదని ఈ కథ చాటుతున్నది. కృష్ణ కుచేలుడి స్నేహం ఎంత ప్రాణప్రదమో అంత పవిత్రం. అది విడదీయరానిది. వారి నడుమ స్వార్థానికి తావుండదు. అడిగిన తర్వాత ఇచ్చేవారు సామాన్యులు, అడగకుండా ఇచ్చేవారు గొప్పవారు. కృష్ణుడిది అంతటి గొప్ప స్నేహం. కుచేలుని నిర్మల మనస్సు తెలిసిన నేస్తం ఆ పరంధాముడు. సాందీప మహర్షి వద్ద బాల్యమిత్రులుగా విద్య నేర్చుకుని గురువుకు గొప్ప పేరు తేవడమే కాక స్నేహానికి వన్నె తెచ్చారు కృష్ణ కుచేలులు. కుచేలుడి అసలు పేరు సుధామ. ఆయన చినిగిన బట్టలు గలవాడు, కటిక పేదరికం. విద్య ముగిశాక గృహస్థుడైనాడు. గుణవతి, శీలవతి, అనుకూలవతి అయిన భార్య లభించింది. సంతానానికి కొదవలేదు. కానీ దరిద్రానికి ఆకలి ఎక్కువ కదా. అంత పెద్ద కుటుంబాన్ని పోషించుకోలేని దుర్భర పరిస్థితి. కాలం ఎంత పరీక్ష పెట్టినా గోవింద నామస్మరణ మాత్రం కుచేలుడు మానలేదు. ఒకానొక సంక్లిష్ట పరిస్థితిలో కుచేలునితో భార్య మీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళండి అని ప్రాధేయపూర్వకంగా సూచించింది. అప్పుడు మనం ఈ దారిద్ర్యం నుంచి తొలగే మార్గం లభించవచ్చు అన్నది ఎంతో ఆశగా. కుచేలుడు చిన్ననాటి మిత్రుణ్ణి కంటి నిండా చూసుకోవచ్చన్న ఆనందంతో భార్య మాటను కాదనలేకపోయాడు. కుచేలుడి భార్య కొన్ని అటుకులు భర్త కండువాకు కట్టించింది. కృష్ణనామ స్మరణంతో కృష్ణుని భవనంలోకి ప్రవేశిస్తాడు. ద్వారపాలకులు తనను లోపలకు వెళ్ళనిస్తారో లేదోనని అనుమానపడుతుండగా అనుకున్నంతా జరిగింది. అక్కడి వారు అడ్డుకున్నారు. ఎలా తెలిసిందో ఏమో, స్వయంగా కృష్ణుడే అక్కడకు వచ్చి స్వయంగా కుచేలుణ్ణి తొడుక్కొని వెళ్తాడు. తన్మయత్వంతో కౌగిలించుకుంటాడు. తన మృదు తల్పంపై కూర్చోపెట్టుకుంటాడు. రుక్మిణీ సమేతంగా బాల్యమిత్రుడైన ఆ నిరుపేద బ్రాహ్మణునికి ఆర్ఘ్యపాద్యాలతో కాళ్ళు కడుగుతాడు. నమస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే అంటూ ఆ నీటిని కృష్ణ దంపతులిద్దరూ తమ శిరస్సుపై చల్లుకుంటారు. అతిథి పూజ చేస్తారు.
షడ్రుచులు కలిగిన భోజనాన్ని వడ్డిస్తారు. కృష్ణుడిని చూసిన ఆనందంలో కుచేలుడు వచ్చిన పనినే మర్చిపోతాడు. తన పట్ల చూపుతున్న ఆదరణకు ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. నోట మాట రానంత తన్మయత్వంలో మునిగిపోతాడు. స్నేహభక్తితో తప్ప మరేది కోరుకోని కుచేలుడు నోరు తెరిచి ఏమీ అడగకున్నా అన్నీ తెలిసిన పరంధాముడు మిత్రునికి ఎంత వైభవం ఇవ్వాలో అంతా ఇచ్చాడు. కుచేలుడు ఇల్లు చేరేసరికి అతని పూరి గుడిసె స్థానంలో పెద్ద భవనమే వెలసింది.